నిరుపేదలకు అండగా భరోసా నసీమ స్వచ్ఛంద సంస్థ ద్వారా జీవనోపాధికి మార్గం. ముఖ్య అతిథులుగా సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మహిళా ఎస్ఐ సోనియా గారు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు, ex corporator M D Mustafa, Congress party నాయకులతో పాటు పాల్గొన్న ప్రముఖ సంఘ సంస్కర్తలు. మహిళగా తాను నిలదొక్కుకొని నిస్సహాయులకు అండగా నిలుస్తున్న భరోసా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలు నసీమ సేవలు మార్గదర్శకమని కితాబునిచ్చిన మహిళా sub inspector of police Sonia. నిస్సహాయ మహిళలకు జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్లను అందజేయడం భరోసా నసీమా సేవలు కడు ప్రశంసనీయం. లబ్ధిదారులు భరోసా స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సేవలను పూర్తి స్థాయిలో వినియోగించుకుని భవిష్యత్తులో వృద్ధి చెందాక తోటి వారికి తోడ్పాటును అందించాలని పిలుపునిచ్చిన ఎక్స్ కార్పొరేటర్ ముస్తఫా.
మన ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా రోల్ మోడల్.
గుడిమల్ల మమత, జకీర్ గార్లతో పాటు భరోసా స్వచ్ఛంద సంస్థ పురోభివృద్ధికి సహకరిస్తున్న దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని వెల్లడించిన భరోసా నసీమా.
ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇంకేముందండి, ఇదే కదా. తను తను స్టాండర్డ్గా ఉండి ఒక ఆర్గనైజేషన్ని నడుపుతూ లేని వాళ్ళకి తను చేస్తుంది. అట్లనే ఇప్పుడు ఎవరైతే మీరు పొందుతున్నారో, ఈ లబ్ధిని పొందిన వాళ్ళు కూడా, మీరు కూడా ఇంకా జీవితంలో ఉన్నత శిఖరాలు సాధించి మీరు ఒక ఇద్దరికో ముగ్గురికో ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటట్టు మీరు కూడా కావాలని నేను దేవుణ్ణి ఆశిస్తున్నాను. ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా thank you, thank you madam. జరిగినప్పుడు కంపల్సరీ మేము పార్టిసిపేట్ చేస్తాము. మేము వాళ్ళకి కొంచెం ధైర్యాన్ని నింపుతాము. ఎవరూ లేరు అని మీరు అనుకోవద్దు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీకు సపోర్ట్గా ఖచ్చితంగా ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ప్లస్
మంచి పనులు చేసిండు, మళ్ళీ గెలవాలి మా అన్నయ్య.
నుంచి మంచి సేవ.
ఆ, చాలా మంచి పనులు చేసిండు. ఎవరిని అడిగినా కానీ మా అన్నయ్య పేరు చెప్తారు.
నెక్స్ట్ టైం కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ కూడా రావాలి మా అన్నయ్య.
భరోసా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు నసీం గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు నాలుగు కుట్టు మిషన్లు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వన్ టౌన్ ఎస్ఐ సోనియా గారికి, అలాగే ఎస్ఎన్ కానిస్టేబుల్ శ్రీలత గారికి, మరి సురభి శ్రీధర్ గారికి, మధు గారికి, జాకిర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పోలీస్ సిబ్బందికి మరియు వారి తోటి మిత్రులకు మరి బెనిఫిషియరీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు చక్కటి కార్యక్రమం, ఎందుకంటే వారి పాపం కొందరు సింగిల్ ఉమెన్స్ విడోలకు ఈ రోజు నాలుగు కుట్టి మిషన్లు ఇవ్వడం అంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ దీని ద్వారా వాళ్ళు జీవనోపాధి గడుపుతూ మరి వారి పిల్లల్ని చదివిస్తూ వారి ఇల్లు గడవనికి ఎంతో సహాయపడుతుంది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ భరోసా స్వచ్ఛంద సంస్థ అందరికీ మా మా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం చేయడం ద్వారా ముందు ముందు ఎవరికైనా సాయం చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి పేదవారికి సాయం చేస్తే పుణ్యం వస్తుంది కనుక ఇలాంటి వారికి సాయం చేయడం కూడా చాలా అదృష్టం. ఇట్లాంటి అవకాశాలు అందరికీ రావు. ఎందుకంటే సేవ చేయాలనే ఉద్దేశం ఎంతో కొందరికే ఉంటుంది, ఎందుకంటే ఇది అందరికీ రాదు. ఇట్లాంటి ఆ, గొప్ప మనసుండు కూడా చాలా అదృష్టం. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందు ముందు ఇంకా ఎన్నో స్వ- స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరి ఎంతో మంది పేదలకు సాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నసీం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.